హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసంలో ఏం జరుగుతుందంటే, అమరేంద్ర ఆఫీస్ వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే చిత్ర వచ్చి అడుగుతుంది, నేను బిజినెస్ పెట్టుకోవాలి బావగారు, నాకు డబ్బులు సర్దుబాటు చేయండి అని అంటే. అప్పుడు బాగి అంటుంది, నీకు బిజినెస్ ఎలా చేయాలో తెలియనప్పుడు నువ్వు ఎలా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావు చిత్ర అని చెప్పి. దానికి నేనేం మోసం చేయాలనుకోవట్లేదు, ఓన్లీ బిజినెస్ చేయాలనుకుంటున్నాను, నీలా కాదు అని చెప్పి అంటుంది. దానికి అమరేంద్ర బాగి సపోర్ట్గా, చిత్ర మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించి మాట్లాడు అని చెప్పి అంటాడు. దానికి చిత్ర సీరియస్గా చూస్తూ ఉండిపోతుంది. వినోద్ కూడా ఏం మాట్లాడకుండా అలా ఉండిపోతూ ఉంటాడు. నువ్వు ఆగు చిత్ర అని చెప్పినా సరే చిత్ర ఆగకుండా అమరేంద్రతో మాట్లాడుతూ ఉంటుంది. నేను ఎలా అయినా బిజినెస్ చేయాలనుకుంటున్నాను బావగారు, ఇప్పుడే తేల్చండి, తర్వాత కాదు అని చెప్పి గట్టిగా అడుగుతుంది. ఈలోపు అక్కడికి రణ్వీర్ వచ్చి, అమరేంద్ర నా కూతురు దుర్గా ఎక్కడుందో నువ్వు చెప్పకపోతే నీ మీద లీగల్గా ప్రొసీడ్ అవుతానని చెప్పి గట్టిగా అరిచేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమరేంద్ర కూర్చొని మాట్లాడుకుందాం ఆగు రణ్వీర్ అని ఎంత చెప్పినా వినడు. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమరేంద్ర ఇవన్నీ జరిగేసరికి ఒక్కసారిగా షాక్ గురై అలా ఉండిపోతాడు. బాగి ఓదారుస్తూ చేయి పట్టుకున్నా సరే చేయి వదిలేసి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇదంతా తెలియని అరుంధతి, ఏంటి ఇప్పుడు ఇతను వెళ్ళిపోతున్నారు, సరస్వతి మేడం వస్తే ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. కారు ఆగిపోవాలని చెప్తుంది. ఈలోపు మనోహరి వచ్చి అమరేంద్రని కారులో దింపుతామని చెప్పి తీసుకుని వెళ్తుంది. ఈలోపు అక్కడ సరస్వతి మేడం కూడా ఆశ్రమం నుంచి బయలుదేరి అమరేంద్ర ఇంటికి డబ్బులు అడగడానికి వస్తూ ఉంటారు. ఆటో చెడిపోయి రోడ్డు మీద ఆటోని దిగి ఆటో అబ్బాయితో మాట్లాడుతూ ఉండగా అటుపక్కగా అమరేంద్ర మనోహరి కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు కారులో నుంచి దిగి, ఏంటి ఆటో ఎవరో తోస్తున్నారు, హెల్ప్ చేద్దామని చెప్పి అమరేంద్ర అదే ఆటో దగ్గరికి వస్తాడు. వాళ్ళని అడుగుతాడు, ఏంటి ఆటో ఆగిపోయింది అని చెప్పి. దానికి అవునండి అని చెప్తారు. సరస్వతి మేడం అటుపక్కగా చూసి ఇటుపక్కగా వచ్చి మనోహరి కుట్రలన్నీ చెప్తారు అమరేంద్రకి.